ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. దూరదర్శన్ వీక్షకులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ శ్రీకృష్ణ లీలామాధురి అనే సిరీస్లో చివరి రోజు దామోదర్ లీల చర్చించుకుంటాము. సో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా బృందావనంలో వివిధ లీలలు ద్వారా తన భక్తుల యొక్క మనస్సుల్ని ఎప్పుడూ కొల్లగొట్టేవారు. ఒక సందర్భంలో భగవంతుడు తన యొక్క స్నేహితులతో కలిపి మట్టి తింటూ ఉంటారనమాట. అండ్ సడన్గా తనకి తన స్నేహితులు గొడవ అవుతుంది. సో స్నేహితులందరూ యశోదమాత దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. ఏమంటారంటే, మయ్యా మీ ఖానా మట్టి తింటున్నాడని చెప్పి. వెంటనే యశోదామాత కంగారు పడిపోతుంది, నా ఖానా మట్టి తింటున్నాడా, నా కృష్ణుడికి ఏమైపోతుంది అని చెప్పి. వెంటనే కృష్ణుడి దగ్గరికి వెళ్తుంది, చెప్తుంది, కృష్ణ నిజంగా మట్టి తిన్నావా, నిజం చెప్పు అంటే కృష్ణుడు దానికి అంటారనమాట, మయ్యా నీకు అర్థం కావట్లేదా, నా మీద చాలా పెద్ద కుట్ర జరుగుతుంది, బృందావనంలో ప్రతి ఒక్కరు నా మీద కక్ష కట్టారు, ఇన్నాళ్ళు ఆ గోపికా స్త్రీలు నేను వెన్న దొంగతనం చేశానని చెప్పి అబద్ధమాడారు, ఇప్పుడు నా స్నేహితులు, వీళ్ళు అసలు నా స్నేహితులా, వాళ్ళే ఇంకా నయం, కనీసం నేను వెన్న దొంగతనం వెన్న తిన్నానని అబద్ధం చెప్తున్నారు, వీళ్ళు ఏకంగా మట్టి తిన్నానని అబద్ధం చెప్తున్నారు, కాబట్టి ఈ మాటలు నమ్మొద్దు, వీళ్ళందరూ నా మీద కక్ష కట్టారని చెప్పి కృష్ణుడు చెప్తారనమాట. అప్పుడు బలరాముడు పక్క వస్తాడు. బలరాముడు అంటాడు, మయ్యా నేను చెప్తున్నాను నిజంగా మట్టి తిన్నాడు అని చెప్పి. కృష్ణుడు షాక్ తగులుతుంది, సొంత అన్నయ్యే తనని పట్టించేస్తున్నాడని చెప్పి. యశోద అప్పుడు అంటుంది, బలరాముడు అబద్ధం చెప్పడు, నోరు ఓపెన్ చేయని చెప్పి. కృష్ణుడు ఓపెన్ చేయరనమాట. కృష్ణ అని చెప్తున్న నోరు ఓపెన్ చేయంటే కృష్ణుడు నోరు ఓపెన్ చేస్తారు. ఎప్పుడైతే భగవంతుడు నోరు ఓపెన్ చేస్తారో మట్టి ఉంటుందని లోపల యశోదామాత అనుకుంటుంది, కానీ ఆ నోట్లో ఏముంటుంది? సమస్త బ్రహ్మాండాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే భగవంతుడు అనంత కోటి బ్రహ్మాండ నాయక. భగవంతుని యొక్క విశ్వరూపంలోనే ఈ సమస్త బ్రహ్మాండాలు ఉంటాయి. విశ్వరూపంలో సమస్త బ్రహ్మాండాలు ఉంటాయి. అండ్ ఆ బ్రహ్మాండంలో భగవంతుడు మళ్ళీ అవతరిస్తున్నారు. అది ఎలా సాధ్యమంటే that is called భగవంతుని యొక్క అచింత్య శక్తి. సో యశోదామాత శ్రీకృష్ణుడి నోట్లో ఆ బ్రహ్మాండాలు మొత్తం చూసినకి ఆవిడకి కళ్ళు తిరిగిపోతాయన్నమాట, రైట్? సో వెంటనే యశోదామాత క్షణకాలం పాటు శ్రీకృష్ణుడికి ప్రణామం చేయడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి ఆ వేదశుతి స్టార్ట్ చేస్తుందో లేదో కృష్ణుడు కనిపిస్తుంది, అబ్బా ఇలా కాదు అని చెప్పి. ఎందుకంటే వెంటనే భగవంతుడి యొక్క యోగమాయ శక్తి మళ్ళీ యశోదామాత మీద ప్రభావం చూపిస్తుంది. వెంటనే యశోదామాత మర్చిపోతుంది, తను ఆ విధంగా బ్రహ్మాండాన్ని చూసాన విషయమే మర్చిపోతుంది. వెంటనే శ్రీకృష్ణుడు యొక్క చెవి పట్టుకుంటుంది, కానా ఇంకోసారి మట్టి తింటావంటే మయ్యాని తిన్నమయ్యా అని చెప్పి మళ్ళీ కృష్ణుడు ఏడవడం మొదలు పెడతారనమాట. సో ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడికి తన యొక్క భక్తులు మామూలుగా భగవంతుడు అంటే మనందరం భక్తి శ్రద్ధలతో భగవంతునికి ఆరాధిస్తాము, భగవంతుడు అన్నిటిని స్వీకరిస్తూ ఉంటాడు. ఈ 14 లోకాల్లో అదే అవుతూ ఉంటుంది. కానీ భగవంతుని యొక్క అంతరంగిక పార్షదులు, వారిని రాగాత్మిక భక్తులు, వాళ్ళు భగవంతుని ఒక పర్టికులర్ భావంలో పూజిస్తారు, సేవ చేస్తారనమాట. అండ్ భగవంతుడు అదే కోరుకుంటున్నాడు. భగవంతునికి ఈ యొక్క గంధర్వులు, కిన్నెరపు కింపురుషులు, దేవతలు వారి యొక్క వేదస్తుతి కన్నా కూడా యశోదామాయి మరియు గోపికా స్త్రీలు తిట్టే తిట్లే ఇంకా ఎక్కువ కమనీయంగా ఉంటాయన్నమాట కృష్ణుడికి. ఎందుకంటే ఆ తిట్లలో ఉన్న ప్రేమ భగవంతుడు ఆస్వాదిస్తున్నాడు అనమాట. సో ఆ విధంగా యశోదామాత అంటే భగవంతుడు స్వయంగా తన ముందు ప్రత్యక్షమైనా సరే యశోదామాత మర్చిపోతుంది అనమాట. ఎందుకంటే తన ప్రేమ అంత గట్టిది, కృష్ణుడు నా పుత్రుడు అని చెప్పి. సో ఏ విధంగా మాధుర్య భావంలో అన్ని లీలల్లోకి రాసలీల అనేది ఎలా ప్రత్యేకమో, అదేవిధంగా వాత్సల్య భావంలో యశోదామాత జరిగిన అన్ని లీలల్లోకి ఈ దామోదర్ లీల అనేది అంత ప్రత్యేకం. సో ఆ రోజు ఈ లీలలో భాగంగా ఆ రోజు దీపావళి. సో ఆ రోజు నాడు ఏమవుతుందంటే యశోదామాత అనుకుంటుంది, ప్రతిరోజు ఎవరో ఒక రోజు కంప్లైంట్ చేస్తున్నారు కృష్ణుడు మా ఇల్లులో వెన్న దొంగతనం చేస్తున్నాడని, ఇది నిజమేనా? అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే my butter is better than Amul butter. మా ఇంట్లో వెన్న అన్నిటికన్నా అత్యంత ఉత్తమమైన వెన్న, అలాంటిది అంత వెన్న ఉండగా వేరే ఇంటికి వెళ్ళి దొంగతనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఐదర్ వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, లేకపోతే మా కృష్ణుడికి సరైన వెన్న దొరకట్లేదు. ఈసారి ఇలా కాదు, నేను స్వహస్తాలతో నేను స్వయంగా చేస్తాను అని చెప్పి యశోదామాత ఆ భావనలో ఆ రోజు పెందరాల లెగిసిపోతారనమాట. ఎర్లీ మార్నింగ్ లెగిసిపోయి కృష్ణుడు లెగిసే లోపలే, ఎందుకంటే కృష్ణుడు లెగిసిన తర్వాత యశోదామాతకి కృష్ణుడు సేవతోనే సమయం గడిచిపోతుంది. కాబట్టి కృష్ణుడు లేవక 2-3 గంటల ముందే ఆవిడ లెగిసిపోయి ఆవిడ స్వయంగా తన స్వహస్తాలతో యశోదామాత ఏం చేస్తుంది, ఆ మజ్జిగ చిలుకుతుందనమాట వెన్న తీయడానికి అనమాట. అండ్ ఏ భావన చేస్తుంది, ఈరోజు నేను వెన్న తీసి ఈ వెన్నని స్వయంగా నా చేతులతో కృష్ణుడికి తినిపిస్తాను అనే భావంలో వెన్న చిలుకుతూ ఉంటుంది. అండ్ శ్రీకృష్ణుడిని తలుచుకుంటూ, కృష్ణుడు చేసిన వివిధ లీలల్ని తలుచుకుంటూ ఆ వివిధ లీలలని పద్య రూపంలో యశోదామాత పాడుతూ ఉంటుంది. ఆ విధంగా యశోదామాత కృష్ణుని తలుచుకుంటూ పాడుతూ ఉంటే ఏమవుతుంది, యశోదామాత స్తనాల్లో నుంచి పాలు కారుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆవిడకి ఆ వాత్సల్య ప్రేమ అంత, భగవంతుని ఎంత తలుచుకుంటూ ఉంటే ఆ ప్రేమ అంత పెరిగిపోతూ ఉంటుంది. ఆ ప్రేమ అనేది ద్రవ రూపం దాల్చి పాల రూపంలో జారుతుంటాయి అన్నమాట. అండ్ కృష్ణుడు మామూలుగా సాధారణంగా కొంచెం లేటుగా లెగుస్తారు, కానీ ఎప్పుడైతే యశోదామాతకి ఆ స్తనాలు పాలు వస్తుంటాయి వెంటనే భగవంతుడు లెగిసిపోతారు అన్నమాట. లెగిసిపోయి వెంటనే యశోదామాతకి వెళ్ళిపోతారు. అంటారు, మయ్యా నాకు ఆకలేస్తుంది, నాకు పాలు ఇవ్వు అంటారు అన్నమాట కృష్ణుడు. చూడండి ఇక్కడ this is very important section. ఏంటంటే భగవంతుడు ఎవరైనా సరే తనకి సేవ చేయాలనుకున్నప్పుడు, తన భక్తులు తనకి సేవ చేయాలనుకున్నప్పుడు మనం భగవంతునికి సేవ చేయడానికి ఎంత ఉత్సుకత ఉంటామో భగవంతుడు మన సేవను స్వీకరించడానికి అంతకన్నా ఎక్కువ ఉత్సుకత ఉంటాడనమాట. ఏ యథా మాం ప్రపద్యంతే, రైట్. మనం అనుకుంటాం ఓ భగవంతుని దర్శనం కావించాలని మనం ఉత్సుకతగా ఉంటాం, కానీ జన్మాష్టమి వచ్చింది ఈరోజు మందిరానికి వెళ్ళాలి దర్శనం చేసుకోవాలని. కానీ Krishna is more eager to give us darshan than what we are eager to take his darshan. భగవంతుడు మనకన్నా ఎక్కువ ఉత్సాహంగా ఉంటారనమాట, నా భక్తులు దర్శనం ఇస్తానని చెప్పి. మనం ఎంత ఉత్సాహంగా ఉంటాం మనకన్నా ఎక్కువ ఆయనకు ఉత్సాహం ఉంటుంది. మనం భగవంతుడికి సేవ చేయాలని ఎంత ఉత్సాహంగా ఉంటాం అంతకన్నా ఎక్కువ మన సేవను స్వీకరించి మనకి ప్రేమనివ్వాలి భగవంతుడు కోరుకుంటాడు అనమాట. ఇక్కడ యశోదామాతకి కృష్ణుడు నిద్రపోతున్నాడు, యశోదామాతకి కృష్ణుడికి సేవ చేయాలి, నేను పాలు ఇవ్వాలి అని చెప్పి ఆ మనసులో ఆ ఆలోచన వచ్చిందో లేదో వెంటనే కృష్ణుడికి ఆకలిస్తుంది. ఎలాగా నేను చెప్పినట్టుగా కృష్ణుడు తన భక్తుల యొక్క ప్రేమను స్వీకరించడానికి ఎప్పుడు సన్నద్ధంగా ఉంటాడనమాట. వెంటనే యశోదామాత ఆ యొక్క చిలకడం పక్కన పెట్టి వెంటనే కృష్ణుడికి పాలు ఇవ్వడం మొదలెడుతుంది. అండ్ కృష్ణుడు పాలు తాగుతూ ఉంటాడు. యశోదామాత కృష్ణుడి వైపే చూస్తూ ఉంటుంది, అండ్ కృష్ణుడు కూడా యశోదామాత వైపే చూస్తూ ఉంటారు. అలా సమయం గడుస్తూనే ఉంటుందన్నమాట, ఎంతకీ ఆగరు. మామూలుగా అయితే మనము చూడండి, ఇప్పుడు ఒక ఆవు దూడకి పాలు ఇచ్చినా సరే, ఒక స్త్రీ తన పిల్లవాడికి పాలు ఇచ్చినా సరే ఎంతసేపు ఇస్తారు, కాసేపు ఇస్తారు. ఎందుకంటే పాలు అయిపోతే తర్వాత ఆ పిల్లవాడు కూడా ఇంకా ఎక్కువ తాగలేడు. కానీ యశోదామాతకి కృష్ణుడి మీద ఎంత ప్రేమ ఉంది, అన్లిమిటెడ్ ప్రేమ ఉందన్నమాట. అన్లిమిటెడ్ ప్రేమ. కాబట్టి ఆ అన్లిమిటెడ్ ప్రేమ ఆ యొక్క ద్రవ్య రూపంలో పాల రూపంలో వస్తూనే ఉన్నాయి. అండ్ కృష్ణుడికి కూడా తన భక్తుల యొక్క ప్రేమను ఎంత ప్రేమనైనా సరే స్వీకరించగలరు, ప్రతిస్పందించగలరు. సో భగవంతుడు కూడా పాలు తాగుతూనే ఉన్నారు, అలా నడుస్తూనే ఉందన్నమాట.
కానీ ఈ సమయంలో ఏమవుతాయంటే యశోదామాత కృష్ణుడు రాకముందు పక్క రూమ్లో కొంచెం ఆ ప్రత్యేకమైన పాలు, పద్మగంధ గోవుల నుంచి తీసిన పాలని వేడి చేస్తూ ఉంటుంది స్లో ఫ్లేమ్లో, కృష్ణుడి కోసమే అనమాట. అండ్ అలాగా ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఏమవుతుంది, ఆ ప్రక్రియలో భాగంగా అక్కడ పాలు పొంగిపోతాయన్నమాట. ఆ పాలు పొంగి ఆ పొయ్యిలో పడడంతో ఏమవుతుంది, వెంటనే పొయ్యిలో నుంచి సౌండ్ వస్తుంది. వెంటనే యశోదామాత ఏం చేస్తారు, కృష్ణుడిని పక్కన పెట్టి ఆ పాలుని ఆ పొయ్యిలోంచి దించడానికి పరిగెట్టుకుంటూ వెళ్తారు. అండ్ కృష్ణుడికి ఇది నచ్చదు. అరే నేను ఇంత ప్రేమతో పాలు తాగుతూ ఉంటే మా మదర్, మా మయ్యాకి నాకన్నా కూడా పాలు ఎక్కువైపోయాయా అని చెప్పి చాలా కృష్ణుడు కోపం వస్తుంది అనమాట. కోపం వస్తుంది అండ్ అతను మారం చేస్తారనమాట. యాక్చువల్గా యశోదామాతకి కృష్ణుడి కన్నా పాలు ఎక్కువేం కాదు, కాకపోతే ఆ పాలు కూడా కృష్ణుడి కోసమే ఎంతో కష్టపడి ప్రత్యేకంగా తయారు చేయించిన పాలు అవి. కాబట్టి అది కూడా కృష్ణుడి సేవనే, ఇది కూడా కృష్ణుడి సేవనే. కాబట్టి ఆ సేవ కోసం వెళ్ళింది అని కృష్ణుడికి తెలియదా? భావగ్రాహి జనార్దన అంటారు భగవంతుణ్ణి. అంటే నీ మనసులో ఏముంది, ఏ భావం ఉందని ఈ ప్రపంచం మొత్తానికి నువ్వు మోసం చేయొచ్చు, కానీ ఒక్కరిని మోసం చేయలేవు భగవంతుడు. దుర్యోధన మనం చూసాము, భగవంతుడు వస్తున్నాడు రాయబారానికి అన్నప్పుడు భగవంతుని తన వైపు లాక్కోవడానికి, ఇంప్రెస్ చేయడానికి పెద్ద ఫీస్ట్ అరేంజ్ చేస్తారు. భగవంతుడు కనీసము దాన్ని చూడనైనా చూడడు, కానీ పక్కన విదురుడి ఇంటికి వెళ్తాడు, అతని స్త్రీ ఉంటుంది. భగవంతుని చూసిన తన్మయత్వంలో అరటిపండు ఇవ్వడం వల్ల అరటి తొక్కిస్తుంది. అండ్ భగవంతుడు ఆ తొక్క తింటూ ఉంటాడు, అరటిపండు పారేస్తుంది, తొక్కిస్తుంది. ఆవిడకి అర్థం కూడా కాదు, నేను తొక్కిస్తున్నాను పండు పారేస్తున్నాను అని చెప్పి. భగవంతుడు కూడా ఆ విదురాణి యొక్క ప్రేమని ఆ అరటి తొక్కల్ని తింటూ ఉంటారనమాట. చూడండి, అది అంటే భగవంతుడు తన అంటే అక్కడ భగవంతుడు ఏం ఆస్వాదిస్తున్నారు, ఆ యొక్క ఆ అరటి పండు కాదు, అక్కడ పండా తొక్క కాదు, ఆ ప్రేమను ఆస్వాదిస్తున్నారు అనమాట. విదురుడు వస్తాడు, చూస్తే షాక్ అవుతారు, కింద చూస్తే బోల్డెన్ పళ్ళు పడి ఉంటాయి, తొక్కలు ఏమన్నాయి, కృష్ణుడు అది స్వీకరిస్తున్నాడు. వెంటనే విదురుడు లబోదిబో అంటాడనమాట, ఏం చేస్తున్నావు అని చెప్పి. ఆవిడ గుర్తించింది, కృష్ణుడు కూడా గుర్తించాడు అనమాట. సో భగవంతుడు ఈజ్ మన ప్రేమను స్వీకరిస్తారు, మన భక్తిని స్వీకరిస్తారు. సో ఇక్కడ భగవంతుడికి భావగ్రాహి జనార్దన తెలుసు, కానీ ఎందుకు భగవంతుడు మారాం చేశాడు? సాధారణ మనం చెప్పినట్టుగా భగవంతుడు ఒక చిన్న బాలుడి భావంలో ఉన్నారు కాబట్టి, అండ్ చిన్నపిల్లలు మారం చేస్తే తల్లిదండ్రులు ఇంకా ఇంకా నచ్చుతుంది, పిల్లలు నాకు మారం చేస్తారు. సో మారం చేస్తారు అని కోపంలో ఉంటారు. ఆ కోపంలో భగవంతుడు ఏం చేస్తారు, మామూలుగా చిన్నపిల్లలు కోపం వస్తే ఏం చేస్తారు, ఆ అరటి చిన్న చిన్న ఆ బొమ్మలను తీసి నేలకేసి కొడతారు, తలకి అదే నేలకి తలనేసి గుద్దుకుంటారు, ఏవో చేస్తూ ఉంటారనమాట. కృష్ణుడు ఏం చేస్తారు, పక్కన ఉన్న కర్రను తీసుకొచ్చి మజ్జిగ ఏ యశోద అయితే ఏ వెన్ననైతే చిలుకుతుందో ఆ వెన్నకుండని లాగిపడి కొట్టేస్తారనమాట. వెంటనే వెన్నకుండ పగిలిపోద్ది, పగిలి వెన్నంతా నేల మీద వచ్చేస్తుంది అనమాట. అండ్ తర్వాత కృష్ణుడు వెంటనే మళ్ళీ భయం వేసేస్తుంది, అమ్మో కోపంలో కొట్టేశాను, కానీ ఇప్పుడు యశోదామాయి కానీ చూసిందంటే ఎంత వెన్న నేలకై చూసిందంటే యశోదామాత కోపడుతుందని చెప్పి కృష్ణుడు ఏమనుకుంటాడు, వెంటనే దాక్కోవాలని చెప్పి పరిగెట్టుకుని దాక్కోవడానికి వేరే రూమ్కి వెళ్ళిపోతారు. కానీ కృష్ణుడు గమనించింది ఏంటంటే యాక్చువల్గా వెన్న పడినప్పుడు మొత్తం భగవంతుడు కాళ్ళ మీద కూడా పడిపోతుంది. అండ్ భగవంతుడు నడిచినప్పుడు ఏమవుతుంది, ఆ యొక్క ఫుట్ ప్రింట్స్, ఆ వెన్న అతని పాదాలకి వెన్న ఉంది కాబట్టి ఆ యొక్క అడుగులు కూడా వెన్న అడుగులు పడతాయన్నమాట. మొత్తం వెన్నతో పూసిన అడుగులు పడతాయన్నమాట. అందుకే చాలా ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలు జన్మాష్టమి రోజునాడు, పండుగల రోజునాడు చిన్నపిల్లల చేత నడిపిస్తారనమాట. అంటే ఆ అడుగులు కృష్ణుడు అడుగుల్లాగా. సో కృష్ణుడికి యశోదామాత ఈజీగా పట్టించుకోగలదు, ఎందుకంటే అడుగులు అలా ప్రింట్స్ ఉన్నాయి కాబట్టి. కానీ చిన్నపిల్లలా కృష్ణుడు చిన్నపిల్లలుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి భగవంతుడు అది గమనించరు. మనం చెప్పినట్టుగా భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. కానీ తన భక్తులతో ప్రేమతో ప్రతిస్పందిస్తున్నప్పుడు భగవంతుడు ఆ అన్ని శక్తులను పక్కన పెట్టేస్తారనమాట. సో యశోదామాత వస్తా చూస్తుందనమాట, అర్థమవుతుంది కృష్ణుడు ఇంత పని చేశాడా అని చెప్పి ఎంత కోపం వచ్చిందా, మా కన్నకి ఎంత కోపమా అని చెప్పి ఎక్కడ దాక్కున్నాడో వెళ్దామని చెప్పి ఆ అడుగుల్ని ఫాలో అయ్యి వెళ్తుందనమాట. సో కృష్ణుడు ఎక్కడైతే ఏ రూమ్కి వెళ్తాడు, ఏ రూమ్లో అయితే యశోదామాత వెన్న కుండలన్నింటిని కట్టి ఉట్టికి కట్టి ఉంచిందో అక్కడికి వెళ్తారు. వెళ్ళి అక్కడ చాలా హైట్లో ఉంటాయి, కృష్ణుడికి అందం అనమాట. వెంటనే తన స్నేహితులు అందరినీ పిలుస్తారు. కృష్ణుడి యొక్క స్నేహితులు వస్తారు, కోతులన్నీ వచ్చేస్తాయి. అండ్ ఒక రోకలి, ఒక రోలు మీద నిల్చొని ఆ కుండలన్నింటిని తీసి అందరికి పంచిపెడుతూ ఉంటారన్నమాట. కానీ ఒకసారి పంచిపెడుతున్నాడు, ఇంకోసారి నుంచి భయం కృష్ణుడికి, ఏమని, మా మదర్ ఒకవేళ వచ్చిందంటే నన్ను తిడుతుంది అని చెప్పి. కానీ ఆవిడ వస్తే ఆ గజ్జల శబ్దానికి నాకు తెలిసిపోతుందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ యశోదామాత కూడా చాలా జాగ్రత్తగానే ఎటువంటి శబ్దం లేకుండా వస్తుంది. అండ్ యశోదామాత గమనిస్తుంది అనమాట, ఏ విధంగా కృష్ణుడు తన స్నేహితులందరికీ వెన్న పంచిపెడుతున్నాడు, మరియు వానరులకి స్వయంగా తన స్వహస్తాలతో పంచిపెడుతున్నారనమాట. యాక్చువల్గా ఈ కృష్ణలీలలో ఈ వానరులు ఎవరు, వీళ్ళందరూ కూడా శ్రీరాముడు చంద్రుడు రామాయణంలో అదే వానరులు అనమాట. రామసేతు నిర్మించడంలో మరియు చివరికి ఆ యొక్క ఫైనల్ వార్ యుద్ధం, రావణుడితో యుద్ధంలో కూడా రాముడికి సహాయం చేసిన వానరులు. అక్కడ రాముడికి వాళ్ళందరికీ కోరిక, రాముడు వాళ్ళందరికీ కూడా సేవ చేసి పెట్టాడు. కానీ వాళ్ళకి ఏంటంటే వానరులు అనే వాళ్ళకి ఫ్రెండ్లీ రిలేషన్స్ ఇష్టం అనమాట. దాస్యభావం కన్నా సాఖ్యభావం ఇష్టం. కానీ రాముడు మర్యాద పురుషోత్తముడు కదా, రాముడు చాలా ఫార్మల్గా ఉంటారు. సో రాముడితో ఫ్రెండ్షిప్ అంత ఈజీ కాదు. సో కానీ కృష్ణుడు రాముడు, అదే రాముడు కృష్ణావతారంలో వారి కోరికలు తీరుస్తాడు. ఆ వానరులందరినీ తన స్నేహితుల కింద పరిగణిస్తాడు. ఆ స్నేహితులకి వారు రాముడికి ఎంతో సేవ చేసి పెట్టారు కదా, ఈ ఈ ఈ యొక్క అవతారంలో కృష్ణుడు ఆ వానరులకి స్వయంగా తన స్వహస్తాలతో వెన్నని పెడుతూ ఉండేవాడు అనమాట. సో ఈ విధంగా వానరులు కూడా వెన్న తింటూ ఉంటాయి. అండ్ కృష్ణుడు వానరుల వైపు చూస్తున్నాడు. అండ్ వానరులు సడన్గా గమనిస్తారు, ఏంటి యశోదామాత వచ్చిందని చెప్పి. వెంటనే వానరులు అందరూ పారిపోతారనమాట. వెంటనే గోపబాలకులు అందరూ పారిపోతారు, కృష్ణుడు ఒక్కడే మిగిలిపోతారు. అప్పుడు యశోద అంటుందన్నమాట, కానా ఇప్పుడు నాకు అర్థమైంది, ఎన్నాళ్ళ నుంచి ఈ గోపికా స్త్రీలు అందరూ నీ గురించి ఎన్ని కంప్లైంట్స్ చెప్తున్నా సరే నేను నమ్మలేదు, కానీ ఈరోజు నా ఇంట్లోనే నువ్వు దొంగతనం చేస్తావా అని చెప్పి ఏం చేస్తుంది యశోదామాత, నేను పట్టుకుంటా అని చెప్పి కృష్ణుడు వెనకాల పరిగెడుతుంది. అండ్ కృష్ణుడు భయంతో పరిగెడతారనమాట. అండ్ కృష్ణుడు ఏం చేస్తారు, చాలా తెలివిని ప్రదర్శిస్తాడు. ఇంట్లో అంటే మా అమ్మ పట్టుకొని కొడతాదేమో అని చెప్పి ఇంటి బయటికి పారిపోతాడనమాట. ఇంటి బయటికి అయితే ఆ కాంపౌండ్ వాల్ బయటికి వెళ్తే ఏమవుతుంది, అందరూ చూస్తారు కాబట్టి. ఇప్పుడు పిల్లల్ని ఎవరు కూడా తల్లిదండ్రులు బయట మార్కెట్లో కొట్టరు కదా, కొడితే ఇంట్లో కొడతారు కదా. కృష్ణుడు ఏం చేస్తారు, ఇంటి బయటికి పారిపోతారు. ఆ విధంగా అయినా సరే యశోదామాత నుంచి కాపాడుకోవచ్చు అని చెప్పి. సో కానీ యశోదామాత కూడా కృష్ణుడిని ఒక స్టిక్ కర్ర పట్టుకొని వెంట పడుతూ ఉంటుందన్నమాట. ఆ కృష్ణుడు ఎంత పరిగెడుతూ ఉంటాడు, యశోదామాత వెంట పడుతూ ఉంటుంది. ఇది అందరు పైనుంచి దేవతలందరూ చూస్తూ ఉంటారు. చూడండి, భగవంతుడు ఎవరు, దేవాది దేవుడు. అంటే భయమే అతన్ని చూసి భయపడుతుంది. He's feared by fear personified. అటువంటి కృష్ణుడు యశోదామాతను చూసి భయపడుతున్నాడు. సమస్త జనులకి భగవంతుడు అనుగ్రహం ఇస్తాడనమాట. అటువంటి భగవంతుడు ఇక్కడ యశోదామాత అనుగ్రహాలకి ఆధారపడి ఉన్నాడనమాట. అందరినీ భవబంధనాల నుంచి విడిపించేది కృష్ణుడు. అటువంటి కృష్ణుడు ఇక్కడ బంధనంలో చిక్కుకోబోతున్నాడు అనమాట. అండ్ భగవంతుడు పరమసత్యం. అటువంటి పరమసత్యమైన భగవంతుడు ఇక్కడ అబద్ధం ఆడుతున్నాడు. చూస్తున్నారా కృష్ణుడు లీలలు ఎలా ఉంటాయో. సో ఈ విధంగా అవుతూ ఉంటుంది. అండ్ చుట్టుపక్కల గోపికాసులు అందరూ వచ్చేస్తారనమాట. వాళ్ళందరూ చూస్తున్నారు కృష్ణుడు పరిగెడుతున్నాడు, యశోదామాత వెంట పడుతుందని చెప్పి. వాళ్ళందరూ కూడా నవ్వడం మొదలెడతారు. ఎందుకు నవ్వడం, ఎన్నాళ్ళ నుంచి తప్పించుకున్నావు, ఈసారి మాత్రం యశోదాని మాయా నుంచి నువ్వు తప్పించుకోలేవు అని చెప్పి. అండ్ ఫైనల్గా యశోదామాత శ్రీకృష్ణుడిని పట్టుకోబోతుంది. అయితే ఇలా పరిగెడుతున్నప్పుడు యశోదామాత కొప్పులో కొన్ని పువ్వులు ఉంటాయి, మాలతీ పువ్వులు అంటారు వాటిని. సో ఆ పువ్వులు అనుకుంటాయన్నమాట. ఏమంటే ఆధ్యాత్మిక ప్రపంచంలో ప్రతి ఎవ్రీ ఎంటిటీ దానికి ప్రాణం ఉంటుంది. భౌతిక ప్రపంచంలో ఎంత జడ ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక చెట్టుకి, ఒక ఒక కర్రకి, ఒక నేలకి, ప్రతిదానికి కూడా చేతన ఉంటుందన్నమాట. ఆ పువ్వులు అనుకుంటాయన్నమాట, యశోదామాత ఎంత గొప్ప భక్తురాలు, స్వయంగా భగవంతున్నే భయపెడుతుంది. చూడండి, భగవంతుణ్ణి భయపెడుతుంది యశోదామాత. అంటే కృష్ణుడు నిజంగా భయపడుతున్నాడా? యాక్చువల్గా భయపడుతున్నాడు, భయపడుతున్నాడు, నటించట్లేదు. కృష్ణుడు వాస్తవంగా భయపడుతున్నాడు. అది ఎలా భయపడుతున్నాడు? అందుకనే ఆచార్యులు ఈ లీలని వంద వేల సార్లు చెప్పుకుంటారు. ఎందుకంటే దేవాది దేవుడు, అందరికీ అభయాన్నిచ్చే దేవుడు తను భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నా అంటే యశోదామాత యొక్క ప్రేమని గౌరవిస్తూ భయపడుతున్నాడు. ఎందుకంటే అంత గొప్ప భక్తురాలు భగవంతుణ్ణి తన పుత్రుడి కింద సేవ చేస్తుంది. ఆయన భగవంతుడు ఆవిడ పుత్రుడి కింద భగవంతుడు ఇప్పుడు వ్యవహరిస్తున్నాడు అనమాట. ఆ ప్రేమతో ప్రతిస్పందిస్తున్నాడు. చూడండి, మనతో కొన్నిసార్లు అవ్వదు ఇది. ఒకేసారి 10 మంది మనం ప్రేమిస్తే మనం ఎంతమందినని ప్రతిస్పందిస్తాం మనము? మన వల్ల కాదు, కానీ కృష్ణుడి వల్ల అవుతుందన్నమాట. ఆవిడ తనని కొడుకులా చూసుకుంటే భగవంతుని కూడా యాక్చువల్ కొడుకులాగా వ్యవహరిస్తున్నాడు అనమాట. అండ్ కొడుకు అన్నాక అప్పుడు దేవుడు అనే విషయాన్ని అతను పక్కన పెట్టుకుంటే మరి కొడుకు అనేది రెండు చేయలేడు. కాబట్టి తనను తను దేవాది దేవుడు అనే విషయాన్ని పక్కన పెట్టి ఒక సాధారణ బాలుడి వలె భయపడుతున్నాడు. అంటే భయపడుతున్నాడు, నటించట్లేదు, నిజంగా భయపడుతున్నాడు. అండ్ అది చూసి వైష్ణవ ఆచార్యులు అందరూ కూడా యశోదామాత యొక్క భక్తి ఎంత గొప్పదంటే కృష్ణుడినే భయపెట్టినంత గొప్ప భక్తురాలు ఆవిడ, రైట్. అండ్ కృష్ణుడు దాన్ని ఆస్వాదిస్తున్నాడు, ఆ యొక్క బాల్యాన్ని ఆస్వాదిస్తున్నాడు అనమాట ఇక్కడ. సో భయపడుతూ ఉంటాడు. అండ్ అది ఆ పువ్వులు గమనిస్తున్నాయి, ఎంత గొప్ప భక్తురాలు యశోద, ఇటువంటి గొప్ప భక్తురాలు తల మీద మేము కూర్చోవడం ఏంటి, వారి పాదాల కింద మేము ఉండాలి కానీ వారి తల మీద మేము ఉండడం ఏంటి అని చెప్పి వెంటనే ఆవిడ ఆ పువ్వులు యశోదామాత కొప్పులో జారి ఆవిడ పాదాల కింద పడతాయి. అంటే మామూలుగా జారిపోయినట్టు కాదు, అనుకుంటాయి మా స్థాయి ఆవిడ తల మీద ఉండే స్థాయి కాదు మాది, ఆవిడ పాదాల కింద ఉండడం మా గొప్ప అని చెప్పి ఆవిడ పాదాల కింద పడతాయి అన్నమాట. ఈ విధంగా యశోదామాత చివరికి కృష్ణుని పట్టుకుంటుందన్నమాట. అండ్ కృష్ణుని పట్టుకున్నాక వెంటనే పట్టుకుంటుంది, కృష్ణుడు ఆడడం మొదలెడతారు. కృష్ణుడి కళ్ళకి నిండా కాటుక పూసుకుంటారనమాట. అండ్ ఆ ఏడు అంటే కృష్ణుడు ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు, ఎందుకు అలా ఏడిస్తే పోనీ యశోదామాత నన్ను వదిలేస్తుందేమో అని చెప్పి. అండ్ అలా ఏడుచుకుంటూ ఎలాగా రుద్దుకున్నప్పుడు ఏమవుతుంది, యశోద కృష్ణుడి యొక్క కళ్ళ కాటక మొహం మొత్తం అయిపోతుంది అనమాట. అండ్ అది ఇంకా అందంగా కృష్ణుడు ఇంకా అందంగా తయారవుతారనమాట. రుదంతం ముహుర్నేత్రం యుగ్మామృజంతం అని చెప్పి వైష్ణవాచార్యులు రాస్తారు గీతం. సో అలా వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. వెంటనే యశోదామాత కొంచెం జాలి పడుతుంది, వెంటనే కర్రను పక్కన పడేస్తుంది అనమాట. కానీ అనుకుంటుంది కృష్ణుని ఈసారి మాత్రం విడిచిపెట్టే ప్రసక్తే లేదు, ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక నాటకం వేసి తప్పించుకుంటున్నాడు, ఈసారి మాత్రం విడిచిపెట్టనని చెప్పి. వెంటనే గోపికా స్త్రీలు చుట్టుపక్కల ఇరుగు పొరుగు ఉన్న గోపికా స్త్రీలు అందరూ వచ్చేస్తారు, వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారనమాట. అది చూసి కృష్ణుడికి ఇంకా అంటే పిల్లల్ని ఏడుస్తున్నారు మనం నవ్వామంటే వాళ్ళకి ఇంకా ఏడుపు వస్తుంది. సో కృష్ణుడు పక్క వాళ్ళు నవ్వడం చూసి ఇంకా ఏడుస్తూ ఉంటారు. దాంతో కృష్ణుడు యశోదామాత ఏం చేస్తుంది, ఇలా కాదు, ఏ రోల్ అయితే ఉపయోగించి కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడో నేను కృష్ణుడిని కట్టేస్తాను, ఆ రోల్కి కట్టేస్తాను అని చెప్పి, రోలో రోకలో నాకు తెలియదు, కింద ఉంటుంది కదా అది, సో సార్ రోకలు అనుకుంటాను, ఆ రోకలి కట్టేస్తా అని చెప్పి వెంటనే రోకలను రప్పిస్తుంది. రప్పించి తన యొక్క చెలికత్తెలకు చెప్తుందనమాట, మీరు వెళ్ళి ఒక తాడు తీసుకురండి, కృష్ణుని కట్టేస్తానని చెప్పి. సో వాళ్ళు తాడు తెస్తారు. సో శ్రీకృష్ణ భగవాన్ని కట్టడానికి ప్రయత్నిస్తుంది యశోద. అలా కట్టినప్పుడు ఏమవుతుందంటే అది 2 ఇంచులు తగ్గిపోతుందన్నమాట. ఆశ్చర్యం వేస్తుంది, కృష్ణుడు నడుము ఎంత ఉంటుంది, గట్టిగా మాట్లాడితే ఒక 3 జాన్లు ఉంటుందన్నమాట. రైట్, 3 జాన్ల అబ్బాయి రోల్ ఎంత ఉంటుంది, ఒక తాడు సరిపోదు. వెంటనే పక్కన గోశాలు ఇంకా తాడు తీసుకొస్తారు, 2 తాడులు వేస్తారు, అయినా సరే సరిపోదు, అయినా 2 ఇంచులు షార్ట్ అవుతుంది. ఇంకో తాడు తీసుకొస్తారు, కలుపుతారు. ఎన్ని తాడులు తెచ్చినా సరే, ఇంత తాడు ఉంటుంది, అయినా సరే ఆ రోల్ కేసు కడితే, కృష్ణుడికి రోల్ కేసు కడితే అది సరిపోదన్నమాట. ఇది ఎలా సాధ్యము?
ఎలా ఇది సాధ్యం చెప్పండి నేను? ఎందుకంటే కృష్ణుడు ఆ రోడ్డు గట్టిగా మాట్లాడితే 1 మీటర్ ఉంటుందేమో, కృష్ణుడేమో పావు మీటర్ అర మీటర్ ఉంటాడు. కానీ 10 మీటర్లు 20 మీటర్లు తెచ్చినా సరిపోవట్లేదు. ఎందుకంటే కృష్ణుడు తనలోనే అనంతమైన విశ్వాలని పొంది ఉంటాడనమాట. కాబట్టి భగవంతుని బంధించడం అనేది మామూలు విషయం కాదు. సో భగవంతుని రూపం ఎంతే ఉంది, రూపం ఎంతే ఉందని చెప్పి ఆ సగటు వ్యక్తిలాగా అతను తలుచుకుంటే తన రూపాన్ని పెంచకుండానే తన యొక్క అంటే రూపాన్ని పెంచకుండానే తన యొక్క చుట్టుకొలతని పెంచగలడు భగవంతుడు. అది ఎలా సాధ్యం ప్రభుజీ అంటే మొన్న 2 days ముందు చెప్పాను. ఏ విధంగా తృణావర్తుడి విషయంలో చూసినట్లయితే భగవంతుడు యశోదామాత ఒడిలో ఉన్నాడు, ఇంతే బాలుడు, 1 year child, సంవత్సరం పిల్లవాడు 8-10 కిలోలు ఉంటాడేమో, ఒకేసారి 100 కిలోలు అయిపోతాడు అనమాట. యశోదామాత ఆ బరువుకి తట్టుకోలేక దించేస్తుంది. వెంటనే తృణావర్త రాక్షసుడు వస్తాడు, మళ్ళీ తేలికైపోతాడు. ఆ రాక్షసుడు ఎత్తుకెళ్ళిపోతాడు. మళ్ళీ భగవంతుడు బరువు పెరగడు, అంతే సైజు ఉంటారు, ఉండి మళ్ళీ ఒక 1000 కిలోలు బరువు అయిపోతారనమాట. సో అంటే తన యొక్క రూపాన్ని పెంచకుండానే తన శక్తిని పెంచగలడు భగవంతుడు. సో అదేవిధంగా ఇక్కడ కృష్ణుడు తన రూపాన్ని పెంచట్లేదు, కానీ తన శక్తిని ప్రదర్శిస్తున్నాడు అనమాట. దెబ్బకి ఏమవుతుంది, ఎంత తాడు తెచ్చినా సరే యశోదమ్మ అలిసిపోతుందన్నమాట. కృష్ణుని కట్టడం ఎంత కష్టమా అని చెప్పి 2 ఇంచులు షార్ట్ అవుతుంది ప్రతిసారిని. ఆచార్యులు ఏమంటారంటే ఈ 2 ఇంచులు ఏంటంట, ఒకటి మన ప్రయత్నము, రెండవది భగవంతుని యొక్క అనుగ్రహము. సో ఆధ్యాత్మిక జీవితంలో మనం ముందుకు వెళ్ళాలి, మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే దానికి 2 సూత్రాలు. ఒకటి మన ప్రయత్నం చేయాలి, రెండోది భగవంతుని అనుగ్రహం కావాలన్నమాట. ఈ రెండు ఉన్నప్పుడు మాత్రమే ఆ ఆధ్యాత్మిక జీవితంలో ఏ ప్రయత్నమైనా సరే సఫలీకృతం అవుతుంది. ఎక్కడ యశోదామాత కృష్ణుడిని బంధించాలి అనుకుంటుంది అనమాట. అండ్ ఎంతకీ బంధించలేకపోతే అలసిపోతుంది అనమాట. భగవంతుడు చూస్తాడు, చూసి తన యొక్క ప్రయత్నాన్ని చూస్తాడు, చూసి అనుగ్రహిస్తాడు అనమాట. ఎప్పుడైతే భగవంతుడు అనుగ్రహిస్తాడో వెంటనే ఏమవుతుంది, ఫస్ట్ తెచ్చారు చూసారే తాడు, ఆ ఒక్క తాడు సరిపోతుంది అనమాట. వెంటనే కృష్ణుడిని యశోదామాత బంధిస్తుందనమాట. అండ్ కృష్ణుడు ఏడుస్తాడు, మయ్యా నన్ను విడిపించు విడిపించు అని చెప్పి. చూసారా, భగవంతుడు మనం చెప్పినట్టుగా సమస్త జీవకోటిని ఈ భవబంధనాల నుంచి బయటపడేసేవాడు భగవంతుడు. అతని నామం ఉచ్చరిస్తేనే ఈ భవబంధనాల నుంచి మనం బయటపడతాం. అలాంటి భగవంతుడు బందీ అయి ఉన్నాడనమాట. అంటే చూడండి, ఇందాక చెప్పినట్టుగా శుద్ధ భక్తి భగవంతుడు అంటే మామూలుగా బయట వాళ్ళందరికీ కోరికలు తీర్చేవాడు, మనందరినీ కాపాడేవాడు, ఇది టిపికల్ అండర్స్టాండింగ్. అండ్ అది వాస్తవం, అది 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 అండర్స్టాండింగ్. కానీ అంతకన్నా భగవంతుడు అంటే అంత మాత్రమే కాదు, అంతకన్నా కూడా ఎక్కువ. ఏంటంటే తనని ఎవరైతే నిజంగా వాస్తవంగా నిస్వార్థంగా ప్రేమిస్తారో వారి ప్రేమకు దాసోహం అయిపోతాడు భగవంతుడు అనమాట. వారి కోసం ఏమైనా చేస్తాడు, ఎంతకైనా వెళ్తాడు. అర్జునుడి విషయంలో భగవంతుడు అర్జునుడికి రథసారథి కింద మారిపోయాడు.
భగవంతుడు. రథసారథి అంటే చాలా చాలా డ్రైవర్, అంటే చాలా లో పోస్ట్. అండ్ భగవంతుడు స్వయంగా తన భక్తుడికి రథసారథి అయిపోయాడు అనమాట, రైట్. అండ్ కుంతి విషయంలో కుంతి పాదాలు పట్టుకుంటాడు. తన యొక్క భక్తులు నందుడు తన తండ్రి స్థానాన్ని ఇచ్చాడనమాట ఆ భక్తుడికి. తన తండ్రి యొక్క ఆ భక్తుడి యొక్క చెప్పులను తల మీద పెట్టి మోస్తాడు భగవంతుడు. అండ్ ఇక్కడ యశోదామాత అంత గొప్ప భక్తురాలు, ఆవిడ కృష్ణుణ్ణి తన పుత్రుడి కింద స్వీకరించి కృష్ణుని దండించాలి అనుకుంటుంది. అండ్ భగవంతుడు ఆ దండాన్ని కూడా స్వీకరిస్తాడు అనమాట. అంటే తన భక్తుల ఆధీనంలోకి వెళ్ళిపోతాడు. భక్తులు ఏ విధంగా తనని కోరుకుంటే ఆ విధంగా తనను తాను అడ్జస్ట్ చేసుకుంటాడు. దీన్ని భక్త వశ్యత అంటారు. అండ్ శ్రీకృష్ణ భగవానుడి యొక్క సకల గుణాల్లోకి అత్యంత ప్రసిద్ధిగాంచిన గుణం ఇది, భక్త వశ్యత. కాబట్టి ఇది కేవలం యశోదామాతకు మాత్రమే కాదు, లేకపోతే నందుడికి మాత్రమే కాదు, ఎవరైనా సరే భగవంతుణ్ణి నిస్వార్థంగా ప్రేమించి కృష్ణ నేను నీ సేవకుణ్ణి, దయచేసి నన్ను నీ సేవలో నియుక్తిని చెయ్యి అని ఎవరైతే కోరుకుంటారో, హరే కృష్ణ మహామంత్రం అంటే అర్థం అదే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ మంత్రం యొక్క భావం ఏమిటి? ఓ కృష్ణ, నేను నీ దాసుని, దయచేసి నాకు నీ సేవను ప్రసాదింపు అని చెప్పి. చూడండి, బయట లోకంలో రకరకాల మంత్రాలు ఉంటాయి, రకరకాల పూజలు పునస్కారాలు ఉంటాయి. దేనికోసము? ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలని చెప్పి. కానీ నిజమైన భక్తుడు అనేవాడు ఎప్పుడూ అది కోరుకోడు. ఎందుకంటే నిజమైన భక్తుడు తెలుసు, భగవంతుడే నా రక్షకుడు, భగవంతుడు నా తండ్రి. తండ్రిని మనం అడగాల, అడిగితేనే ఇస్తాడా? అది కూడా ఒక సంబంధమేనా? నువ్వు అడిగితేనే నిన్ను పెంచాడా, పోషించాడా, నెక్స్ట్ చదివించాడా, ప్రయోజనం చేశాడా? కాబట్టి ఒక నిజమైన భక్తుడు అనేవాడికి భగవంతుని మీద అపారమైన నమ్మకం ఉంటుందన్నమాట. వాళ్ళు ఇంకా భగవంతుడి నుంచి ఏమీ కోరుకోరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు భగవంతుడు నాకు ఏది మంచిదో నాకన్నా కూడా భగవంతునికే తెలుసు అని చెప్పి వాళ్ళు భగవంతుడి నుంచి ఒక్కొక్కటే కోరుకుంటారు. నిజమైన భక్తుడు ఎప్పుడూ భగవంతుడి నుంచి ఒకటే కోరుకుంటాడు, భగవంతుని యొక్క సేవ, భగవంతుని యొక్క ప్రేమ, ఇది మాత్రమే కోరుకుంటారనమాట, రైట్. సో అండ్ ఎవరైతే ఆ విధంగా అదే శుద్ధ భక్తి అనిపించుకుంటారు. శుద్ధ భక్తి అంటే వేరే ఎటువంటి మోటివ్ లేకుండా కేవలము సేవాభావంతో భగవంతునికి సేవ చేస్తారు. అటువంటి సేవాభావానికి, అటువంటి ప్రేమకి భగవంతుడు స్వయంగా దాసోహం అయిపోతాడు. అటువంటి వ్యక్తి ఏమి అతను కోరుకోకుండానే భగవంతుడు అన్నీ సమకూరుస్తాడనమాట. అతను కోరుకోకుండానే అన్నీ సమకూరుస్తాడు. కాబట్టి నిజమైన భక్తులు అనేవాడికి భగవంతుడు ఎప్పుడు ఏది లోటు చేయడు. నిజమైన భక్తిని మన హృదయంలో ఎలా పెంపొందించుకోగలము? భగవంతుని యొక్క శుద్ధ నామాలను జపించడం ద్వారా మరియు భగవంతుని యొక్క శుద్ధ లీలని శ్రవణం చేయడం ద్వారా. కాబట్టి ఈరోజు జన్మాష్టమి రోజునాడు మన అందరము భగవంతుని నామాలని, భగవంతుని లీలని స్మరించుకోవడం ద్వారా నిజమైన జన్మాష్టమిని సెలబ్రేట్ చేసుకోవచ్చు. శ్రీకృష్ణ భగవానికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.